మాట్లాడే.
నన్ను తీసుకురా, ఫస్ట్ నన్ను తీసుకో.
తోసుకోవద్దని చెప్పు, ఎందుకంటే తోసుకున్న ప్రయోజనం చెప్పు. ఆ తోసుకోవద్దు, క్యూలో నిలబడండి చాలు.
సదరా నమస్తే సదరా, భోజనం బాగా పెడుతున్నాము. మా టీడీపీ నాయకులు, మా చంద్రబాబు నాయుడు, అమరన్న దయ వల్ల అందరూ బాగా కడుపు నిండా భోజనం చేస్తున్నారు. అది మాకు జనాలు ఇక్కడ మన టీడీపీ అమరన్న గెలిచిన దానికి అందరికీ భోజనము కడుపు నిండా జరుగుతుంది.
ఏమనుకోవద్దు, మాట్లాడు.
అట్లే ఉండు, అట్లే ఉండు.
అన్న భోజనం ఎట్లుంది చెప్పండి.
ఫస్ట్ క్లాస్గా ఉందమ్మా.
ఐదు రూపాయలకి మన టీడీపీ వాళ్ళు, మన తెలుగుదేశం వాళ్ళు ఐదు రూపాయలతో భోజనం పెట్టిస్తున్నారు.
చెప్పు చెప్పునా, ఎక్కడి నుంచి వచ్చావు?
వీకోట నుంచే వచ్చినాను.
ఎక్కడ ఎక్కడి నుంచి? వీకోట నుంచి వచ్చావా? బాగుందా భోజనం ఈడ?
ఈ రోజే సార్ వచ్చింది, ఈ రోజే వస్తా ఉండేది.
గట్టిగా చెప్పు.
నా మీరునా? మీరు ఎక్కడి నుంచినా?
అవును, బాగానే ఉంది బా భోజనం.
అలా.
మా టీడీపీ తరఫున అన్నా క్యాంటీన్ మా బాబు గారు పెట్టినారు. ఈ పొద్దు ఈ పొద్దు స్పాన్సర్ వచ్చి సురేష్ బాబు గారు, సిదూరుకు నమకే శ్రీపురం వాళ్ళు సురేష్ బాబు గారు, వాణి గారు వాళ్ళు స్పాన్సర్ ఇచ్చినారు. ఈ పొద్దు నాలుగు వందల మనిషికి స్పాన్సర్ ఇచ్చి బీద వాళ్ళకి ఈ పొద్దు ఫ్రీగా అన్నం పెట్టిస్తున్నారు వాళ్ళు. వాళ్ళకి మా టీడీపీ తరఫున, మా బాబు గారి తరఫున, మా అమరన్న తరఫున అన్నా క్యాంటీన్కి వాళ్ళకి ఆశీదులు ఉండాలని కోరుతున్నాము. ఇప్పుడు నాలుగు వందల మంది బీద వాళ్ళు ఇక్కడ తింటా ఉంటే మాకు కూడా సంతోషంగా ఉంది. మా అమరన్న కానీ మా బాబు గారు కానీ ఈ కార్యక్రమం పెట్టింది మాకు చాలా సంతోషంగా ఉంది. బీద వాళ్ళకి ఒక పూట అన్నం కావాలంటే కూడా యాభై రూపాయలు లేనిది పూట అన్నం దొరకదు. ఐదు రూపాయలు క్యాంటీన్లో భోజనం పెట్టించి డైలీ బీద కూలీలు, ఆటో డ్రైవర్లు కానీ కండక్టర్లు కానీ ప్రతి ఒక్కరు బిడ్డ పాప ముసలోళ్ళు మూతోళ్ళు అందరూ తింటున్నారు. మాకు చాలా సంతోషంగా ఉంది. మా పార్టీ తరఫున కానీ మా అమరన్న తరఫున కానీ ఈ పొద్దు స్పాన్సర్ ఇచ్చిండే వాళ్ళకి కానీ కానీ ధన్యవాదాలు, నమస్కారం. అంతేకాకుండా ప్రతి ప్రజలు బీద వాళ్ళు, పక్కల పల్లి వాళ్ళు, వీకోటాలు కానీ బంగారుపాలెం కానీ పుంగులూరు కానీ అందరూ వచ్చి తినేసి బాగా రుచిగా ఉంది, ఇంత కడుపు నిండుగా అన్నం పెడుతున్నారు బాబు గారు ఈ పొద్దు, అతనికి మా ఆశీదులు. మా విరోధ విరోధంగా కానీ మా అన్న అమరన్న కానీ మాకు పెట్టిస్తున్నారు, అతనికి ధన్యవాదాలని అందరూ కోరుకుంటున్నారు. ఇరవై ఏళ్ళు కానీ మా పార్టీని ఇట్లే నిలిచిపోతుంది, మా అన్నకి మేము గెలిపించుకుంటామని చాలా మంది మాకు కృతజ్ఞతలు చెప్తున్నారు.
మా అన్నకి ఆశీస్సులు ఎప్పటికీ ఉంటాయనేసి కోరుతున్నారు. మా బాబా గారికి ఇంకా మేము ఎప్పటికీ తోడుంటామని వాళ్ళ ఆశీస్సులు చెప్తున్నారు. అందరూ బీద వాళ్ళు మళ్ళా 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 మా పార్టీనే రావాలని కోరుకుంటున్నారు. అందరికీ నా నమస్కారం.
సూపర్గా
మా
బాగుంది. బీద వాళ్ళకి భోజనం పెట్టిస్తున్నారు అన్నా క్యాంటీన్ తరఫున, చాలా బాగుంది. నేను కూడా ఒకసారి రుచి చూస్తామని వస్తా ఉన్నాను. బాగుంది, చాలా బాగుంది, చాలా బాగుంది. ప్రతి బీదవాడికి కూడా ఎంతో మంది వికోట, బైరెడ్డిపల్లి, నెల్లిపట్ల విలేజ్ నుంచి వస్తూ ఉన్నారు. వాళ్ళు ఆశగా వచ్చి తినేసిపోతారు. ఎట్లా ఉంటుంది అనేసి ప్రతి ఒక్కరు ఆశతో వచ్చి భోజనం చేసుకుని పోతున్నారు. ముఖ్యంగా ఇంకోటి ఏమిటంటే మన ఆర్టీసీ డ్రైవర్లకి భోజనానికి చాలా ఇబ్బందిగా ఉంది కాబట్టి వాళ్ళకి ఉదయం పూట టిఫిన్ బాగుంటుంది, చాలా మంది తినేసి బాగుందన్నారు. ఒక ఐదు రూపాయలు వాళ్ళ కడుపు నిండా తినేసిపోతూ ఉన్నారు. ఎవరో మన ఆర్టీసీ డిపార్ట్మెంట్ వాళ్ళు మధ్యాహ్నం పూట, రాత్రి పూట కూడా పాపం వాళ్ళకి చాలా సౌకర్యంగా ఉంది. వాళ్ళు భోజనానికి పస్తులు ఉంటున్నారు, ఇంట్లో నుంచి క్యారియర్ తీసుకుని మా తీసుకురాలేకుండా. కాబట్టి ప్రతి ఒక్క పేదవాడికి ప్రతి ఒక్కరికి అనుకూలంగా ఉంది. కాబట్టి చాలా సంతోషం, ప్రజలు కూడా చాలా సంతోషపడుతూ ఉన్నారు. అది కాబట్టి ఈ పక్క మన బంగారుపల్లి నుంచి వచ్చినారు. నేను అడిగినాను, మన బైరెడ్డిపల్లి, వనమాసనపల్లి, మన టీ ఒడ్డూరు, అక్కడ మన కీలపట్ల, మళ్ళా కల్లుపల్లి వాళ్ళంతా వస్తారు. ముఖ్యంగా ఏమంటే స్టూడెంట్ కూడా వచ్చి తింటారు, చిన్న పిల్లలు కూడా, స్కూల్ పిల్లలు కూడా వచ్చి తినేసిపోతున్నారు. వాళ్ళు కూడా చాలా బాగుంది, చాలా బాగుంది అన్నారు. కాబట్టి ప్రతి ఒక్కరికి ఈ భోజనం పెట్టిన మన చంద్రబాబు గౌరవనీయులైన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి మరియు మన అమర్నాథ్ రెడ్డి గారికి హృదయపూర్వకంగా నమస్కరిస్తున్నాను. అంటే మున్సిపల్ మన మున్సిపల్ సిబ్బంది ప్రతి ఒక్కరూ క్షుణ్ణంగా పరిశీలి, సీసీ కెమెరాలు కూడా అవసరం లేదు, అంత క్షుణ్ణంగా పరిశీలిస్తూ ఉన్నారు. ఏమిటంటే భోజనం బాగా ఏడన్నా మిస్ అవుతుందా, ప్లేట్లు మిస్ అవుతున్నాయా, పరిశుభ్రత అనేది చాలా సూక్ష్మంగా పరిశీలిస్తూ ఉన్నారు. భోజనం వాళ్ళు కూడా చెప్తా, ప్రతి మనిషికి చెప్తున్నారు, వృధా చేయకండి భోజనాన్ని, కడుపు నిండా తినండి, ఇంకా చాలకపోతే అడిగి తీసుకోండి, భోజనాన్ని టిఫిన్ని ఏది కూడా వృధా చేయదన్నారు. మరియు మన మున్సిపల్ సిబ్బందికి, మన గౌరవనీయ గౌరవనీయులైన మన కమిషనర్ గారికి మరియు వీళ్ళందరికీ నా తరపున చేతులెత్తి నమస్కరిస్తాను. వాళ్ళకి చాలా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you. సేవలు అంటే చాలా ఇంట్రెస్ట్ కాబట్టి మా ఫ్రెండ్ ఉన్న మన స్నేహితుడు మున్సిపల్ ఆఫీస్లో పనిచేస్తాడు, నన్ను వచ్చి అడిగినాడు, ఏం జమీందారు బాగుంది ఆ భోజనం అంటే కూడా చాలా బాగుంది, బాగుంది అని చెప్పినాను. నా ఫ్రెండ్ కూడా ఇతను కూడా చాలా సూక్ష్మంగా పరిశీలిస్తాడు, ప్రతి క్యాంటీన్ మొత్తం తిరుగుతూ ఉన్నాడు, ఏడా మిస్ అవుతుంది, ఏడన్నా పొరపాటు జరుగుతా అనేసి క్షుణ్ణంగా పరిశీలిస్తున్నాడు. కాబట్టి నా ఫ్రెండ్ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్తా ఉన్నాను. ఎందుకంటే ఒక క్షణం కూడా యామరలేదు, ఎక్కడ కూడా పొరపాటు జరగకుండా ప్రతి రౌండ్ కొడతా ఉంటారు, లోపల బయట ఇదంతా ప్రతిదీ కూడా సూక్ష్మంగా పరిశీలిస్తున్నాడు. కాబట్టి ఆయన కూడా చేతులెత్తి నమస్కరిస్తాను. బట్ నా ఫ్రెండే, చాలా క్లోజ్ అనమాట. సేవ చేసిన దానివల్ల ధన్యవాదాలు తెలుపుతున్నాను. మన పలమనేరు పోలీస్ శాఖ వారు, మన పలమనేరు పోలీస్ స్టేషన్ పోలీస్ శాఖ వారి సిబ్బందికి వాళ్ళు కూడా క్రౌడ్ ఎక్కువైనప్పుడు వచ్చి క్రమశిక్షణ చేపిస్తూ జనాల్ని కంట్రోల్ చేపిస్తున్నారు. వాళ్ళకు కూడా నా తరపున జమీందార్ సామాజిక కార్యకర్త నా వాళ్ళకు కూడా నేను చేతులెత్తి ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. మన ముఖ్యంగా పోలీస్ వారికి, ఎందుకంటే వాళ్ళు వస్తే కొద్దిగా భయపడి కొద్దిగా జనాలు క్యూలో నిలబడుతున్నారు. వాళ్ళు లేకుండా పోతే క్రౌడ్ని మనం కంట్రోల్ చేయలేకపోతున్నాం. ఎందుకంటే వాళ్ళు గౌరవిస్తూ వాళ్ళు చేస్తున్నారు. వాళ్ళకు కూడా నా తరపున.